హాయ్ గైస్ అందరికీ, నేను మీ జెర్రీ బాయ్. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, రీసెంట్గా మనమైతే యూట్యూబ్లో కొత్త కంటెంట్ అనేది తీసుకొచ్చాం. అది డైలీ మన లైవ్లో అయితే జరుగుతుంది. సో అందులో భాగంగా మనకి ఈరోజు బ్యాడ్ బాయ్ అనే బ్రో వచ్చేసాడు అనమాట. ఒకసారి అతని గేమ్లో చూద్దాం.
ఏంటి బ్రో కాక్రోచ్? కాక్రోచ్ కాదు, కాకరత్ బాయ్. ఆపోజిట్ ఎవరంట? హీజీ SUBSCRIBER బాయ్ కాకా. White 444, welcome back to the stream. #CJ3 అంట. ఓపీ షాట్ బ్రో, రాగానే డెజర్ట్ ఈగల్ అయితే కొట్టాడు.
Pain I felt is paid for, all is said and done.
బా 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 బా, కనపడదే లేడు బ్రో. బయట కనబడితే తలగా లేపేస్తున్నాడు బ్రో ఈయన బ్యాడ్ బాయ్.
Fixed upon the web, I need to kick the
బా, షార్ట్ రేంజ్లో కొట్టాడు బ్రో షార్ట్ గన్తో. రిమైనింగ్ ఒక్క ప్లేయర్ మాత్రమే, 1v1 situation. Bad boy కొడతాడా చూద్దాం. కంబ్యాక్ ఇవ్వాలి మామ. మూమెంట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ తిప్పుతున్నాడు. షార్ట్ మాత్రం next level guys. #BadBoy in the chat bro. మొత్తానికి కంబ్యాక్ అయితే స్టార్ట్ చేశాడు మామ. నిజంగా చెప్తున్నా, గేమ్లో మాత్రం పీక్స్ బ్రో, నెక్స్ట్ లెవెల్లో ఉంది.